ట్రాఫిక్ విధుల్లోకి ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ట్రాన్స్ జెండర్లను తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం. ఈ కార్యక్రమానికి సంబంధించి హైదరాబాద్ సిపిసివి ఆనంద్ ట్రాన్స్ జెండర్ హోంగార్డులతోటి సమావేశం ఏర్పాటు చేసి పలు సూచనలు చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా మొట్టమొదటిసారిగా ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ట్రాన్స్జెండర్లను నియమించడం తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి విప్లవాత్మక విప్లవం తీసు నిర్ణయం తీసుకున్నారన్నారు. ట్రైనింగ్ పూర్తి చేసుకుని విధుల్లోకి ఎక్కబోతున్న ట్రాన్స్ జెండర్లు ఎంతో మంచి పేరు తెచ్చుకోవాలన్నారు. సమాజంలో వాళ్ళని అంటరాని వారిగా చూస్తున్న తరుణంలో వారికి ఒక అవకాశం ఇవ్వాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. హోంగార్డ్ స్టేటస్తో వీళ్ళందరినీ విధుల్లోకి తీసుకున్నట్లుగా తెలిపారు. వీరందరికీ ట్రైనింగ్ పూర్తయిందని రేపటి నుండి విధుల్లో చేరతారని చెప్పారు. వారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఇది మీకు సువర్ణ అవకాశం, మీరు ఏ విధంగా ప్రవర్తించుకుంటారో దాన్ని బట్టి మీ భవిష్యత్తు బాగుంటుందన్నారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
ट्रैफिक के लिए position ready. Group number one, four part forty eight movements continue करेगा. Ready.
ఐదుగురున్నా ఆరుగురున్నా తొందరగా అయిపోతుంది. వాయిస్ మైక్ పెడుతున్నారు.
మీరందరూ ఇటు వస్తారా?
ఆహా, మీకు కావాలా? ఒక్కసారి మీరు అందరూ ఐదు ఐదు మంది నిలబడాలని వెళ్తున్నారు. చిన్న బిట్ తీసుకో.
నూతనంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో ట్రాఫిక్ అసిస్టెంట్స్గా రిక్రూట్మెంట్ అయ్యి ఈరోజు ట్రైనింగ్ పూర్తి చేసుకొని రేపటి నుండి హైదరాబాద్ సిటీ రోడ్స్ పైన మీరు ట్రాఫిక్ విధులకు హాజరు కాబోతున్న సందర్భంలో ఇక్కడ transgenders, trans men, trans women అందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడు కూడా ఈ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీస్ వారిని సమాజంలో అందరూ అసహ్యించుకునే విధంగా వారిని వేరే విధంగా చూడటం అనేది ఎందుకు, వారికి ఒక అవకాశం ఇవ్వాలి. ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో అందరూ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మనం వారిని చూస్తుంటాం కనుక ట్రాఫిక్ డ్యూటీస్కి వారు మీరు ఒకసారి చెక్ చేయండి, వారికి అవకాశం ఇవ్వండి. సమాజంలో వారిని ఇంటిగ్రేట్ చేయడానికి మనం ప్రయత్నించాలి అని ఒక నూతనమైన ఆలోచనతో ఈ మొత్తం పైలట్ ప్రాజెక్ట్ ఆరు నెలల పాటు కొనసాగించాలని హోంగార్డ్స్ స్టేటస్తో మీ అందరినీ కూడా ఒక జియో జారీ చేసి ఫిజికల్ మరియు వేరే రిక్వైర్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసుకొని దాని తర్వాత మీ అందరినీ పద్ధతి ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం రిక్రూట్మెంట్ చేశారు. మా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ చెందిన అధికారులందరూ లెడ్ బై విశ్వప్రసాద్ అందరు కూడా దీంట్లో కష్టపడి మిమ్మల్ని ట్రైనింగ్ ఇచ్చి ఈ రెండు టేబుల్స్ ఏదైతే మీరు చేశారో అవి చాలా బాగా చేశారు. అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Very well done. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది మీ పైన బాధ్యత చాలా ఉంది. రేపటి నుండి మీరు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులో ఒక భాగంగా మీరు ఉండబోతున్నారు. అయితే ఇది ఒక సువర్ణ అవకాశం, మొ- మొత్తం ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ కోసం ఇది ఒక సువర్ణ అవకాశం. మీరు ఏ విధంగా అయితే వ్యవహరిస్తారో దాన్ని బట్టి ఉద్యోగ అవకాశాలు వేరే డిపార్ట్మెంట్స్లో కూడా ఆ, ప్రభుత్వం ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. అందరూ కూడా మీ పైన మీ మొత్తం కమ్యూనిటీ కోసం ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా కూడా అందరూ మీ- మీ వైపు చూస్తున్నారు. హైదరాబాద్ సిటీలో ఈ విధంగా ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు. మరి ఏ విధంగా దాని ఫలితాలు ఉంటాయని మరి ఎదురు చూస్తున్నారు. మీరు తప్పకుండా విజయవంతం కావాలని నేను ఆశిస్తున్నాను, నేను అనుకుంటున్నాను కూడా. ఈ స్కీమ్ని విజయవంతం చేస్తారు కదా మీరు? గట్టిగా చెప్పాలి. ఓకే, నాకు కూడా మా అందరికీ ట్రాఫిక్ అధికారులు అందరికీ కూడా పూర్తి నమ్మకం ఉంది. మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు, ఆల్ the best తెలియజేస్తూ రేపటి నుండి మీ విధులని నిర్వర్తించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. టీటీఐకి చెందిన అధికారులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ట్రైనింగ్ ఇప్పించినందుకు వచ్చే రోజుల్లో కూడా వారికి రిఫ్రెష్.